శ్రీ వాసుదేవాయ నమః. సుమతీ శతకము. సుమతీ శతకములోని పన్నెండు, పదమూడు, పద్నాలుగు పద్యములను నేడు పఠించెదము. పన్నెండవ పద్యము. ఇమ్ముగ చదవని నోరును అమ్మాయని పిలిచి అన్నమడుగని నోరున్ దమ్ముల పిలువని నోరును గుమ్మరిమను దవ్వినట్టి గుంటర సుమతి. పదమూడవ పద్యము. ఉడుముండదె నూరేండ్లును క బడియుండదె పేర్మి బాము పది నూరేండ్లున్ మడువున కుక్కెర ఉండదె కడునెలన్ పురుషార్థపరుడు గావలె సుమతి. పద్నాలుగవ పద్యము. ఉత్తమ గుణములు నీచున కెత్తెరగున గలుగ నేర్చు నెయ్యెడలందా నెత్తిచ్చి కరగబోసిన నిత్తడి బంగారమగునె ఇలలో సుమతి. క్రీస్తు శకం పదిహేను వందల తొమ్మిది నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు విజయనగర సామ్రాజ్యమును పరిపాలించిన శ్రీ కృష్ణదేవరాయలు పలికిన ముత్యాల మాటలు. దేశ భాషలందు తెలుగు లెస్స. వందే మాతరం.